Hello everyone, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను 1 వీక్ బ్యాక్ కమ్యూనిటీ పోస్ట్ చేశాను కదా, మళ్ళీ గ్రూప్స్ ఆన్లైన్ క్లాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఏ సబ్జెక్టు చెప్తే ఏ సబ్జెక్ట్ నుంచి స్టార్ట్ చేద్దాము అని అడిగినప్పుడు చాలామంది చాలా సబ్జెక్ట్స్ చెప్పారు. అయితే నేను ఈ రోజు నుంచి కూడా కరెంట్ అఫైర్స్ నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ మంత్ ఎండింగ్ వచ్చేసింది కాబట్టి ఈ మంత్లో జరిగిన కరెంట్ అఫైర్స్ ఏంటి అనేది అయితే ఈ వీడియో నుంచి అయితే స్టార్ట్ చేద్దాము. నా వీడియోస్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి ఛానల్ని. గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నా, యూపీఎస్కి ప్రిపేర్ అవుతున్నా, లేకపోతే సెంట్రల్ ఎగ్జామ్స్కి దేనికి ప్రిపేర్ అవుతున్నా సరే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు నేను నా నుంచి నేనైతే ఇవ్వగలుగుతాను. సో కాబట్టి ప్రతిరోజు నా ఛానల్ని ఫాలో అవ్వండి, మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఇప్పుడైతే క్లాస్ స్టార్ట్ చేద్దాము. ఈరోజు కరెంట్ అఫైర్స్లో ఫస్ట్ వన్ వచ్చేసి వెట్లాండ్స్ గురించి అయితే మనం చెప్పుకుందామండి. ఈ చిత్తడి నేలలు అంటారు కదా, దానికి సంబంధించిన ఒక టాపిక్ అన్నమాట. ఈ టూ మనకి రాజస్థాన్లో 2 వెట్లాండ్స్ అయితే యాడ్ చేశారు. 2 వెట్లాండ్స్ అయితే యాడ్ చేశారనమాట రాజస్థాన్లో అనమాట కనుగొన్నారు ఈ చిత్తడి నేలలు. ఈ వెట్లాండ్స్ ఫస్ట్ అసలు ఎక్కడ అంటే రామ్సర్లో స్టార్ట్ చేశారనమాట. ఇరాన్లో స్టార్ట్ చేశారు. ఏంటి అంటే చిత్తడి నేలల్ని సంరక్షించే పథకం అనమాట. ఫస్ట్ ఎప్పుడు అని అంటే 1971లో స్టార్ట్ చేశారండి, ఫిబ్రవరి 2న. ఆ రోజు నుంచి కూడా ప్రతి year world wetlands day celebrations అయితే జరుగుతున్నాయి. గుర్తుంచుకోండి, ఈ పథకం ఎప్పుడు స్టార్ట్ చేశారు అని అంటే 1971లో స్టార్ట్ చేశారు ఫిబ్రవరి 2న. అప్పటి నుంచి కూడా every year world wetlands celebrations అయితే జరుగుతున్నాయి. వరల్డ్ వెట్లాండ్ డే అయితే జరుగుతుందన్నమాట. మనకి రాజస్థాన్లో ఈ 2 వెట్లాండ్స్ కూడా యాడ్ చేసిన తర్వాత టోటల్గా ఇండియాలో మొత్తం 91 వెట్లాండ్స్ అయితే మనకి ఇప్పుడు ఇండియా మొత్తం మీద 91 వెట్లాండ్స్ అయితే ఉన్నాయన్నమాట ఓన్లీ ఇండియాలో. అలాగే వరల్డ్లో ఎంత ఉన్నాయి అని అంటే 2500, 2500 వెట్లాండ్స్ అయితే కనుగొన్నారు, రామ్సర్ సైట్స్ అయితే ఉన్నాయన్నమాట. గుర్తుంచుకోండి, 2 వెట్లాండ్స్ రాజస్థాన్లో కనుగొన్నారు ఈ రామ్సర్ సైట్ పథకం కింద. ఫస్ట్ అది ఎప్పుడు అంటే 1971 ఫిబ్రవరి 2న. ఈ 2 వెట్లాండ్స్ కూడా యాడ్ చేసిన తర్వాత మన ఇండియాలో 91 వెట్లాండ్స్ అయితే ఉన్నాయి. వరల్డ్ వైడ్గా అయితేనేమో 2500 వెట్లాండ్స్ అయితే ఉన్నాయి. అయితే ఈ రాజస్థాన్లో ఉన్న 2 వెట్లాండ్స్ పేర్లు ఏంటి అంటే కిహిచాన్ వెట్లాండ్, పేర్లు కొంచెం ప్రొనౌన్సియేషన్ అనేది కొంచెం కష్టంగా ఉంటుందండి, గుర్తుంచుకోండి. కానీ కిహిచాన్ వెట్లాండ్ అనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే పలోడిలో ఉంది, పలోడిలో ఉందన్నమాట. ఇంకొకటి మీనార్ వెట్లాండ్ కాంప్లెక్స్, ఇది వచ్చేసి ఉదయ్పూర్లో ఉంది. కిహిచాన్ వెట్లాండ్ ఏమో పహలోడిలో ఉంది, అలాగే మీనార్ వెట్లాండ్ కాంప్లెక్స్ అనేదేమో ఉదయ్పూర్లో ఉందన్నమాట. ఈ కిహిచాన్ వెట్లాండ్ స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇక్కడ కొన్ని క్రెయిన్స్ అంటే కొంగలు ఉంటాయి కదా, సో వాటికి సంబంధించి ఎవ్రీ వింటర్లో వస్తాయి. అక్కడ లోకల్గా వాళ్ళు పిలిచే పేరు ఏంటి అంటే కుర్జాల్, కుర్జాల్ అనమాట. ఆ కొంగల పేర్లు కుర్జాల్. లోకల్గా వాళ్ళు పెట్టిన పేర్లు ఏంటంటే కుర్జాల్. కిహిచాన్ వెట్లాండ్లో ఉంటాయి అన్నమాట కుర్జాల్ అనే కొంగలు. నెక్స్ట్ మీనార్ ఏంటి అంటే ఇక్కడ ఏంటంటే 3 పాయింట్స్ ఉంటాయి. ఆ 3 పాయింట్ పేర్లు ఏంటి అంటే బ్రహ్మం తలాబ్, ధాండ్ తలాబ్, కెహరోడా తలాబ్. బ్రహ్మ తలాబ్, ధాండ్ తలాబ్, కెరోడా తలాబ్. ఇవి మీనార్ వెట్లాండ్ అయితే ఉన్నాయన్నమాట. గుర్తుంచుకోండి, రాజస్థాన్లో 2 వెట్లాండ్స్ అయితే యాడ్ చేశారు. వాటి పేర్లు వచ్చేసి ఒకటి కిహిచాన్ వెట్లాండ్, ఇది పాలోడిలో ఉంది. అలాగే ఇంకొకటి వచ్చేసి మీనార్ వెట్లాండ్ కాంప్లెక్స్, ఇది ఉదయ్పూర్లో ఉందన్నమాట. ఈ కిహిచాన్ వెట్లాండ్లో ఏంటి అని అంటే అక్కడ తిరిగే కొంగలు అనమాట. ఇవి ఎవ్రీ వింటర్లో అక్కడికి వస్తాయి. వాళ్ళు అక్కడ లోకల్గా దాన్ని వాళ్ళు పిలిచే పేరు ఏంటి అంటే కుర్జాల్ అనే పేరుతో అయితే వాళ్ళు పిలుస్తారు ఆ కొంగల్ని. మీనా వెట్లాండ్లో ఏంటి అంటే 3 పాయింట్స్ ఉంటాయి ఇక్కడ. అంటే చిన్న చిన్న కొలంలాగా ఉంటాయి కదా, అక్కడ 3 పాయింట్స్ ఉంటాయి. వాటి పేరు ఒకటి వచ్చేసి బ్రహ్మ తలాబ్, రెండోది వచ్చేసి దాండ్ తలాబ్, మూడోది వచ్చేసి కెరోడా తలాబ్ అనమాట. ఈ పేర్లు అయితే గుర్తుంచుకోండి. ఇంకొకటి ఏంటంటే ఈ రామ్సర్ సైట్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు అని అంటే 1971 ఫిబ్రవరి 2 అయితే స్టార్ట్ చేశారు. Every year world wetland day celebrations అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. రామ్సర్ సైట్స్ గురించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. సెకండ్ వచ్చేసి, ఫస్ట్ అయితే రామ్సర్ వెట్లాండ్స్ గురించి అయితే చెప్పుకున్నాం కదా, రాజస్థాన్లో యాడ్ చేశారని. సో సెకండ్ వచ్చేసి యాప్ అనమాట. దేనికి సంబంధించింది అని అంటే BSE launches BSE Nivesh Mitra app అనమాట. ఇది మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రియల్ అయితే స్టార్ట్ చేసింది. బిఎస్ఈ నివేష్ మిత్ర, నివేష్ మిత్ర అనే యాప్ అయితే బిఎస్ఈ అయితే స్టార్ట్ చేసింది. ఎందుకు ఇది ఏంటి అంటే ఇది ఒక ఫ్రీ లెర్నింగ్ యాప్ అనమాట. ఇది ఒక ఫ్రీ లెర్నింగ్ యాప్. దేనికి సంబంధించిందంటే ఆస్పైరింగ్ ఇన్వెస్టర్స్. అలాగే ఇది ఏం చేస్తుంది ఈ యాప్ అని అంటే ఫినాన్షియల్ లిటరసీ, అలాగే stimulate investing stocks and mutual funds గురించిన ఒక ఎడ్యుకేషనల్ యాప్ అనమాట. To promote a financial literacy, అలాగే simulate investing stocks and mutual funds అనమాట. ఈ యాప్ అనేది మినిస్ట్రీ ఆఫ్ ఇండస్ట్రియల్ మినిస్ట్రీ అయితే స్టార్ట్ చేసింది. ఏంటి దాని పేరంటే నివేష్ మిత్ర యాప్. ఇది ఒక ఎడ్యుకేషనల్ యాప్ అనమాట. అంటే ఇన్వెస్టర్స్కి హెల్ప్ చేస్తూ ఉంటుంది అనమాట. దేని గురించి అని అంటే వాళ్ళు ఫినాన్షియల్ లిటరసీ గురించి, అంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తూ ఉంటుంది అనమాట. వాళ్ళ ఇన్వెస్టింగ్ ఎలా ఉంది ఏంటి అనేది దానికి సంబంధించిన హెల్ప్ అయితే ఈ నివేష్ మిత్ర యాప్ నుంచి అయితే మనం పొందొచ్చు. ఏంటి అంటే to promote a financial literacy, అలాగే investing stocks and mutual funds గురించిన ఒక ఫ్రీ లెర్నింగ్ యాప్ అనమాట. ఎవరు లాంచ్ చేశారంటే బిఎస్సి. యాప్ పేరు ఏంటి అంటే బిఎస్సి నివేష్ మిత్ర. ఓకే, ఇది ఏంటి అంటే ఫ్రీ లెర్నింగ్ యాప్. ఇది ఇన్వెస్టర్స్కి సంబంధించిన ఒక ఎడ్యుకేషనల్ యాప్ అనమాట. వాళ్ళకి సంబంధించిన హెల్ప్ అయితే మనం ఈ యాప్ నుంచి అయితే పొందొచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి సుచాత చాంగ్శ్రీ. ఈమె మిస్ వరల్డ్గా ఎన్నికైందనమాట. సుచాత చాంగ్శ్రీ ఈమె థాయిలాండ్ నుంచి. She was the first Thai women అనమాట. సుచాత చాంగ్శ్రీ అనే ఆమె మిస్ వరల్డ్ 2025గా ఆమె అయితే ఎంపికయ్యారు. ఈమె థాయిలాండ్కి సంబంధించిన ఉమెను. ఈమె థాయిలాండ్ నుంచి ఫస్ట్ ఉమెన్ అనమాట మిస్ వరల్డ్గా ఎంపిక అవడము. ఇది ఎక్కడ జరిగింది అని అంటే ఇది 72వ ఎడిషన్. ఇది హైదరాబాద్లో జరిగింది. గుర్తుంచుకోండి, మిస్ వరల్డ్ 2025 ఎవరు అని అంటే సుచాత చాంగ్శ్రీ. ఈమె Thailand. She was the first Thai women అనమాట మిస్ వరల్డ్గా ఎంపికైంది. అలాగే ఇది ఎన్నో ఎడిషన్ అని అంటే 72వ ఎడిషన్. ఎక్కడ జరిగింది అని అంటే హైదరాబాద్లో అయితే జరిగిందనమాట. ఫోర్త్ వన్ వచ్చేసి SPME PCI. SPME PCI అంటే ఇదొక స్కీమ్. ఇదేంటి, దీని ఫుల్ ఫామ్ ఏంటో ఫస్ట్ నేర్చుకుందాము. Scheme to promote manufacturing of electric industries. Scheme to promote manufacturing of electric industries. ఇది దేనికి సంబంధం, ఇది ఏంటి అని అంటే ఈ SPME PCI అనేది మార్చి 2024లో అయితే ఈ స్కీమ్ గురించి అయితే అనౌన్స్ చేశారు. ఇదేంటి అంటే వరల్డ్ వైడ్గా గ్లోబల్గా మ్యానుఫ్యాక్చర్స్ని అట్రాక్ట్ చేయడము, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్ని ప్రమోట్ చేయడం అనమాట. ఇదేంటి దీని ఈ స్కీమ్ని ఎందుకు ప్రవేశపెట్టారు అని అంటే ఇదేంటంటే electric passenger cars in India. ఈ ఎలక్ట్రిక్ కార్స్ అనేవి ఇండియాలో ప్రమోట్ చేయడానికి, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా యూనిట్లు కూడా ప్రారంభించడానికి SPME PCI అనేది అయితే ఉపయోగపడుతుంది. గుర్తుంచుకోండి, దీని ఫుల్ ఫామ్ వచ్చేసి scheme to promote manufacturing of electric industries. అయితే ఈ స్కీమ్ అనేది మార్చ్ 2024లో అయితే అనౌన్స్ చేశారు. ప్రతి ఇయర్ కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ డేని సెప్టెంబర్ 9న అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారనమాట. ఒక థర్డ్ వన్ వచ్చేసేమో మిస్ వరల్డ్ సుచాత చాంగ్శ్రీ అనే ఆమె. ఈమె థాయిలాండ్కి సంబంధించిన women. She was the first women in Thai. అలాగే ఈమె మిస్ వరల్డ్ 2025గా ఎన్నికయింది. ఇది ఎక్కడ జరిగింది, ఎన్నో ఎడిషన్ అని అంటే ఇది 72వ ఎడిషన్. ఎక్కడ జరిగింది? ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఎలక్ట్రిక్ వెహికల్స్ గురించి అయితే నేర్చుకున్నాం కదా.
దానికి సంబంధించి ఆ స్కీమ్కి నేర్చుకున్నాం కదా. అయితే largest EV manufacturers in world, world వైడ్గా ఏ మ్యానుఫ్యాక్చర్స్, ఈవీ మ్యానుఫ్యాక్చర్స్ ఏవి largest EV manufacturers in world అంటే ఎక్కువ హై రేంజ్లో ఉన్న, ఎక్కువ పెద్ద పెద్ద యూనిట్స్ ఉన్న మ్యానుఫ్యాక్చర్స్ ఈ వరల్డ్ ఎక్కడెక్కడ ఉన్నాయంటే గుర్తుంచుకోండి. ఎందుకంటే మనకి ఒక్కొక్కసారి ఎగ్జామ్లో ఎలా అడుగుతాడో తెలియదు కాబట్టి ఈ మ్యానుఫ్యాక్చర్స్ పేర్లు అలాగే అవి ఉన్న దేశాలు కూడా నేర్చుకోండి అనమాట. బీవైడి ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఎక్కడ, ఏ కంట్రీలో ఉందంటే చైనాలో ఉంది. అలాగే టెస్లా అందరికీ బాగా తెలుసు టెస్లా అనేది. సో ఈ టెస్లా అనేది కూడా, ఈ టెస్లా అనేది యుఎస్లో ఉంది. అలాగే వోక్స్ వ్యాగన్ గ్రూప్ ఇది జర్మనీలో ఉంది. జనరల్ మోటార్స్ ఏమో యుఎస్లో ఉంది, యునైటెడ్ స్టేట్స్ అనమాట, యునైటెడ్ స్టేట్స్లో ఉంది. అలాగే స్టెలాంటిస్ అనేదేమో నెదర్లాండ్స్లో ఉంది. గీలీ ఆటో గ్రూప్ అనేది అయితే చైనాలో ఉంది. చైనాలో అయితే రెండు లార్జెస్ట్ ఈవీ మ్యానుఫ్యాక్చర్స్ ఉన్నాయి. ఒకటి వచ్చేసి బీవైడి, రెండోది వచ్చేసి గీలీ ఆటో గ్రూప్ అనమాట. ఇవి రెండు చైనాలో ఉన్నాయి. అలాగే రెండు వచ్చేసి యునైటెడ్ స్టేట్స్లో ఉన్నాయి. ఒకటి టెస్లా, అలాగే ఇంకొకటి వచ్చేసి జనరల్ మోటార్స్. ఇవి రెండు ఏమో యుఎస్లో ఉన్నాయి. వోక్స్ వ్యాగన్ గ్రూప్ ఒకటి మాత్రం జర్మనీ. రాజీవ్ మెమని ఇతను CEO of EY India. EY అంటే Ernst and Young of India అని ఆ కంపెనీకి సిఇఓ అనమాట రాజీవ్ మెమని. ఇతన్ని Confederation of Indian Industry, CII, Confederation of Indian Industry దానికి ప్రెసిడెంట్గా అయితే అపాయింట్ చేశారు. ఎవరిని అంటే రాజీవ్ మెమని. ఇతను ప్రస్తుతానికి ఈవై ఇండియా అనే కంపెనీకి సీఈఓగా ఉన్నారు. ఇతనిని కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీకి ప్రెసిడెంట్గా అయితే అపాయింట్ చేశారు. ఎప్పటి వరకు అంటే 2025-2026 టర్మ్ వరకు అయితే అపాయింట్ చేశారు. ఈ రాజీవ్ మెమని అనే ఆయన ఎవరి ప్లేస్లో సక్సీడ్ అయ్యారు అని అంటే సంజీవ్ పూరి ప్లేస్లో అయితే ఈ రాజీవ్ మెమని అనే అతను అపాయింట్ చేశారనమాట. సిఐఐ అంటే కాన్ఫెడరేషన్ ఆఫ్ ఇండియన్ ఇండస్ట్రీకి అయితే ఈ రాజీవ్ మెమనీని సంజీవ్ పూరి ప్లేస్లో అయితే అపాయింట్ చేశారు. ఎప్పుడు అని అంటే 2025-2026 టర్మ్ వరకు అయితే అపాయింట్ చేశారు. ఈ రాజీవ్ మెమని ఆయన ప్రస్తుతానికి CEO of EY India కంపెనీకి అయితే సీఈఓగా అయితే ఉన్నారనమాట. ఇది సిక్స్త్ వన్. సెవెంత్ వన్ అండి, RBI launched new 5 part documentary అయితే లాంచ్ చేసింది RBI. Reserve Bank of India అయితే న్యూ 5 పార్ట్స్ డాక్యుమెంటరీ అయితే అది లాంచ్ చేసింది. దేంతో కొలాబరేట్ అయింది అని అంటే జియో హాట్స్టార్తో అయితే ఈ ఆర్బీఐ అయితే కొలాబరేట్ అయింది. దాని పేరు ఏం పెట్టారు అని అంటే RBI unlocked behind the rupee. RBI unlocked behind the rupee దాని ట్యాగ్ లైన్ అని గుర్తుంచుకోండి మీరు. ఆర్బీఐ రీసెంట్గా 5 పార్ట్స్ డాక్యుమెంటరీని అయితే లాంచ్ చేసింది. దేనితో కొలాబరేట్ అయింది అని అంటే జియో హాట్స్టార్తో కొలాబరేట్ అయింది. అలాగే దాని పేరు ఏంటి పెట్టింది అని అంటే RBI unlock beyond the rupee, beyond the rupee, behind కాదండి, beyond, BEYOND, beyond the rupee గుర్తుంచుకోండి. సెవెంత్ వన్ అనమాట ఇది. ఎయిత్ వన్ అండి, ఎలాన్ మస్క్ ఎక్స్ చాట్లో రీసెంట్గా మెసేజింగ్ అండ్ కాలింగ్ ఫీచర్స్ అయితే యాడ్ చేశారనమాట. ఎవరు అని అంటే ఎలాన్ మస్క్ ఎక్స్ చాట్లో మెసేజింగ్ అండ్ కాలింగ్ అనే ఫీచర్స్ని అయితే యాడ్ చేశారు. అన్వీల్డ్ అంటే ఆవిష్కరణ అనమాట, గుర్తుంచుకోండి. ఎలాన్ మస్క్ రీసెంట్గా ఎక్స్ చాట్లో మెసేజింగ్ అండ్ కాలింగ్ ఫీచర్స్ అయితే యాడ్ చేశారనమాట. Rolling features of X అనమాట. ఇది eighth one. And ninth one వచ్చేసి liberal opposition candidate Lee Jae Myung elected South Korea's new president. South Korea new president ఎవరు అని అంటే లిబరల్ అపోజిషన్ క్యాండిడేట్ లీ జే మయాంగ్, గుర్తుంచుకోండి. లీ జే మయాంగ్ అనే అతను సౌత్ కొరియా న్యూ ప్రెసిడెంట్గా అయితే ఎలక్ట్ అయ్యారు. ఇవి eighth one and ninth one and last 10th అనమాట. వచ్చేసి హిమాచల్ ప్రదేశ్కి సంబంధించిన న్యూస్ అనమాట. హిమాచల్ ప్రదేశ్ ప్రస్తుతం సీఎం ఎవరు అని అంటే సుఖ్వీందర్ సింగ్ సుఖ్. ఇతను ఈ సీఎం ఏం చేశారంటే హిమాచల్ ప్రదేశ్లో ఒక స్కీమ్ అయితే లాంచ్ చేశారు. ఏంటి అంటే Rajiv Gandhi Van Samvardhan Yojana to enhance green cover అనమాట. అంటే పచ్చదనానికి సంబంధించిన స్కీమ్ అనమాట. ఎక్కడ ఈ న్యూస్ అని అంటే హిమాచల్ ప్రదేశ్. హిమాచల్ ప్రదేశ్ ప్రస్తుత సీఎం ఎవరు అని అంటే సుఖ్వీందర్ సింగ్ సుఖ్. అలాగే వీళ్ళు హిమాచల్ ప్రదేశ్ గవర్నమెంట్ లాంచ్ చేసిన స్కీమ్ పేరు వచ్చేసి రాజీవ్ గాంధీ వన్ సంవర్ధన్ యోజన. ఇక్కడ వరకు అయితే ఒక 10 అయితే మనం కరెంట్ అఫైర్స్ అయితే ఇప్పుడు దీంట్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మిగతా అయితే కవర్ చేద్దాము. ఇప్పుడు నేను చెప్పిన యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా నా వీడియోస్లో ఉంటుందండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా గ్రూప్స్కి కానీ యూపీఎస్సీ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉండండి. నెక్స్ట్ వచ్చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.